హలో, నేను CS Rao. తిరుమలకి ఒక్కసారైనా వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవాలని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ లక్కీ డీప్లో అదృష్టాన్ని పరీక్షించుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కరెక్ట్గా ఇవాళ మధ్యాహ్నం లక్కీ డిప్ తీశారు, చాలామంది మిస్ అయ్యారు. దాదాపు 25 లక్షల మంది లక్కీ డిప్లో పార్టిసిపేట్ చేస్తే కేవలం 1,70,000 మందికి మాత్రం ఓకే అయింది. ఓకే అయినటువంటి వాళ్ళు మాత్రం హ్యాపీ, అదృష్టవంతులు. ఎందుకంటే ఆ రోజున శ్రీవారిని వైకుంఠ ఏకాదశి రోజున ఆయన్ని చూసి తరించవచ్చు. కానీ లక్కీ డిప్లో రానటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళకి మళ్ళీ ఛాన్స్ ఉందా అంటే ఉంది, మళ్ళీ ఛాన్స్ ఉంది. ఎలా ట్రై చేసుకోవచ్చు అనే దాని మీద కూడా నేను వివరణ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. ఈసారి ఆన్లైన్లో నిజంగానే వైకుంఠ ఏకాదశి రోజు 31, 1 అలాగే ఏకాదశి రోజు వరుసగా 3 రోజుల పాటు దర్శనం చేసుకునే దానికి అవకాశం కల్పించారు ఆన్లైన్లో. ఇంతకుముందు టోకన్లు ఇచ్చేవాళ్ళు, ఆ టోకన్లకి క్యూలో నిలబడి తొక్కిసలాటం జరిగింది. గత ఏడాది తొక్కిసలాట జరిగింది. అందుకే ఆ సిస్టమ్ని మార్చేసి ఆన్లైన్లోనే ఈ వైకుంఠ ఏకాదశి దర్శన భాగ్యం కల్పించడానికి తిరుమల తిరుపతి దేవస్థానం నిర్ణయం తీసుకుంది. సో ఆ నిర్ణయం ఒక రకంగా చెప్పాలంటే సక్సెస్ఫుల్. లక్కీ డిప్ ద్వారా ఎవరు కరుణిస్తే వెంకటేశ్వర స్వామి వాళ్ళు వెళ్ళి దర్శనం చేసుకుంటారు, లక్కీ డిప్ కాబట్టి. సో ఒకవేళ అది మిస్ అయితే మళ్ళా ఎలాంటి ప్రయత్నం చేయొచ్చు? వైకుంఠ ద్వార దర్శనాన్ని ఆ 3 రోజులు కాకుండా మిగతా రోజులు కూడా దర్శనం చేసుకోవచ్చు. అయితే ఆ 3 రోజులు దర్శనం చేసుకునే వెసులుబాటు మళ్ళీ ఉందంటే ఎలా ఉంది అనేది నేను మీకు వివరించి చెప్తాను. ఎందుకంటే ఆ రోజు వైకుంఠ ఏకాదశి రోజున ఇక్కడ చూడండి, వైకుంఠ ఏకాదశి వేళ దేవాలయాలకు వెళ్ళడం చాలా మంది చేస్తారు. అలాంటి విశిష్ట రోజున తిరుమల శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవాలని ఎవరికి మాత్రం ఉండదు. కానీ రద్దీ తీవ్రంగా ఉండటంతో అందరికీ స్వామి దర్శనం సాధ్యం కాదు. ఈసారి రద్దీని నియంత్రించేందుకు వీలుగా ఈ నెల 27న రిజిస్ట్రేషన్ మొదలుపెట్టారు. డిసెంబర్ 1న సాయంత్రం 5 గంటల వేళలో ముగించారు. ఎందుకంటే నిన్న ఇందుకోసం భారీ ఎత్తున భక్తులు తమ పేర్లను నమోదు చేసుకున్నారు. మొత్తం 9.55 లక్షల రిజిస్ట్రేషన్ల ద్వారా 24.5 మంది భక్తులు వివరాలను సమర్పించింది. మొత్తం సుమారుగా 9.5 లక్షల మంది చేసుకుంటే దాంట్లో 24 లక్షల మంది ఉన్నారు భక్తులు. వైకుంఠ ద్వార దర్శన కోసం తమ లక్ కోసం ఎదురు చూస్తున్నారు. వీరిలో కొంతమంది దర్శన అవకాశాన్ని సొంతం చేసుకుంటారన్న విషయానికి సంబంధించిన వివరాలని ఈరోజు మంగళవారం 2 గంటలకు టీటీడీ విడుదల చేసింది. లక్కీ డిప్లో ఎలక్ట్రానిక్ పద్ధతిలో ఎంపికైన భక్తుల వివరాల్ని సెల్ ఫోన్కు మెసేజ్ రూపంలో పంపుతారు. అందులోని లింక్ ఓపెన్ చేసుకొని ఉచిత టోకెన్లు భక్తులు డౌన్లోడ్ చేసుకునే వీలుంది. అయితే ఈ లక్కీ డిప్లో ఎంపిక కాని వారి పరిస్థితి ఏంటి? ఇది ఇంపార్టెంట్. కొత్తగా దర్శనం చేసుకోవాలన్న ఉత్సాహం ఉంటే మరో అవకాశం లేదా అన్న సందేహాలు రావచ్చు. దానికో మార్గం ఉంది. ఈ నెల 5వ తారీఖున ఆన్లైన్ ద్వారా 300 రూపాయల ప్రత్యేక దర్శనాలు ఓపెన్ చేయబోతున్నారు. శ్రీవాణి దర్శన టికెట్ల కోటాను విడుదల చేయనున్నారు. సో శ్రీవాణి 300 రూపాయల టోకెన్లను ఈ నెల 5న విడుదల చేయబోతున్నారు. టీటీడీ యాప్ ద్వారా, వెబ్సైట్ ద్వారా నమోదు చేసుకునే వీలుంది. డిసెంబర్ 30న 57,000 మందికి, 31న డిసెంబర్ 31న 64,000 మందికి, జనవరి 1వ తారీఖున 55,000 టోకెన్లను అందుబాటులో ఉండనున్నాయి. టోకెన్లు ఇస్తారనమాట. సో ఇది ఆన్లైన్ ద్వారా శ్రీవాణి ఇటు బుక్ చేసుకోవచ్చు, అలాగే వెబ్సైట్ ద్వారా నమోదు చేసుకోవచ్చు. డిసెంబర్ 30, 31, జనవరి 1 టోకెన్లను అందుబాటులో కొననున్నాయి. మిగిలిన 7 రోజులు ఎలాంటి టోకెన్లు లేని భక్తులను నేరుగా అనుమతిస్తారు. ఇవి కాకుండా 300 చొప్పున ప్రత్యేక దర్శనాల కోసం 15,000, 1000 టికెట్లు శ్రీవాణి దర్శన టికెట్ల కోటా విడుదల చేయనున్నాయి. దీనికి సంబంధించిన కోటాను డిసెంబర్ 5న ఆన్లైన్లో విడుదల చేయనున్నారు. ఇంకెందుకు ఆలస్యం, అవకాశాన్ని మిస్ చేసుకోకూడదు. ఇది 5వ తారీఖున మీకు ఆన్లైన్లో మళ్ళా ఒక అవకాశం రాబోతుంది. ఒకవేళ ఈరోజు లక్కీ డిప్ మీరు మిస్ అయితే కనుక 5వ తారీఖున ఆన్లైన్లో 300 రూపాయలు శ్రీవాణి ఈ రెండు బుక్ చేసుకుంటే కనుక మీరు 31, 31వ తారీఖున, జనవరి 1వ తారీఖున మీకు ఏ డేట్న ఆ 3 రోజులు దొరికితే ఆ 3 రోజుల్లో ఏదో ఒక రోజు వెళ్ళి మీరు దర్శనం చేసుకోవచ్చు. సో ఇది ఒక వెసులుబాటు లక్కీ డిప్లో రానటువంటి వాళ్ళకి. లక్కీ డిప్లో వచ్చినటువంటి వాళ్ళు అదృష్టవంతులు. సో తిరుమల తిరుపతి దేవస్థానం వైకుంఠ ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే పుణ్యం వస్తుందని చెప్పి విశ్వాసం, భక్తుల విశ్వాసం. అందుకే అనేక మంది విఐపీలు అక్కడికి వెళ్తుంటారు. వైకుంఠ ద్వార దర్శనం ఆ రోజు వైకుంఠ ఏకాదశి రోజున మీరు తిరుమలలో కనుక చూస్తే అంతా కుబేరులే ఉంటారు. పాప ప్రక్షాళన కోసం వెళ్తూ ఉంటారు. అంటే ఆ రోజు వెళ్ళేటువంటి వాళ్ళు మహాపాపులు పోటెత్తుతారు ఆ రోజున. ఎవరు పెద్దలు లక్కీ డిప్ ద్వారా వచ్చారు, సామాన్య భక్తులు వచ్చారంటే అది దైవ సంకల్పం. కానీ కుబేరులు పెద్ద ఎత్తున అక్కడికి ఆ రోజున వస్తారు, వాళ్ళకి ప్రాధాన్యత ఉంటుంది. ఆ తర్వాతనే మిగిలినటువంటి భక్తులకి. పైకి ఎంత చెప్తున్నప్పటికీ సామాన్య భక్తులకి మేము వెసులుబాటు కల్పిస్తాం, సామాన్య భక్తులకి ప్రాధాన్యత ఇస్తాం అని చెప్తున్నప్పటికీ కూడా విఐపీలని కాదనలేరు, ప్రోటోకాల్ దర్శనాలను కాదనలేరు. కాబట్టి వాళ్ళకే ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. తిరుమల తిరుపతి దేవస్థానం ప్రపంచ ఆధ్యాత్మిక కేంద్రం. అక్కడ ఏ చిన్న పొరపాటు జరిగినా పొరపాటు చేసినటువంటి వాళ్ళకి వెంకటేశ్వర స్వామి శిక్ష విధిస్తారు. దానికి ఉదాహరణే పరకాని కేసు, అలాగే కల్తీ నెయ్యి కేసు. ఈ రెండు ఇప్పుడు వెంటాడుతూ ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు మాకేం కాదులే అనుకున్నారు. కానీ సీన్ కట్ చేస్తే ఇప్పుడు ఆ రోజు చైర్మన్గా పనిచేసినటువంటి వైవి సుబ్బారెడ్డి గారు, కరుణాకర్ రెడ్డి గారు విచారణని ఎదుర్కొంటూ ఉన్నారు. ఆ కేసు డిసెంబర్ 4 అంటే డిసెంబర్ 2వ తారీఖున, అంటే ఇవాళ డిసెంబర్ 2వ తారీఖున హైకోర్టుకి సీల్ కవర్లో ఇచ్చింది. పరకాని కేసును ముగించేసి సీల్ కవర్లో నివేదికను ఇచ్చారు. ఆ నివేదికను చదివిన తర్వాత హైకోర్టు ఎలాంటి డెసిషన్ ఇస్తుందో దాన్ని బట్టి కరుణాకర్ రెడ్డి గారు అలాగే వైవి సుబ్బారెడ్డి గారి యొక్క భవిష్యత్తు ఆధారపడింది. అలాగే ధర్మారెడ్డి, ఈవోగా చేసినటువంటి ధర్మారెడ్డి, వీళ్ళందరూ ఏం కాదులే వెంకటేశ్వర స్వామి ఏముందో అనుకున్నారు. కానీ వెంకటేశ్వర స్వామి పవర్ ఏంటి, వెంకటేశ్వర స్వామి తప్పు చేసిన వాళ్ళని ఎలా వెంటాడుతారు అనే దానికి ఈ కేసు నిదర్శనం. కల్తీ నెయ్యి కేసు ఒకటి, పరకామణి కేసు ఒకటి. కల్తీ నెయ్యి కేసు అనేది అత్యంత పెద్ద కుంభకోణం. అది ఫైనాన్షియల్గా కుంభకోణం అయినప్పటికీ కూడా కొన్ని కోట్ల మంది భక్తుల మనోభావాలతోటి, విశ్వాసాలతోటి ఆడుకున్నారు వాళ్ళు. దాదాపు 250 కోట్లకు పైగా నెయ్యి ద్వారా దోచుకున్నారు. సో అలాంటి వాళ్ళని ఎందుకు వెంకటేశ్వర స్వామి వదిలిపెడతారు? వదిలిపెట్టరు. అందుకే ఇప్పుడు కల్తీ నెయ్యి కేసులో వైవి సుబ్బారెడ్డి విచారణకి హాజరయ్యారు. ఆ కేసు కూడా ఫైనల్కు వస్తూ ఉంది. కానీ కొన్ని కోట్ల మంది భక్తుల విశ్వాసం ఏదైతే ఉందో దాన్ని దెబ్బతీశారు. దాన్ని మనం కొలవలేము ఎంత నష్టం జరిగింది అనేది. అంత అపారమైనటువంటి నమ్మకం ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి మీద ఉన్నటువంటి నమ్మకం ఈ కల్తీ లడ్లు ఇవ్వడం ద్వారా వాళ్ళ విశ్వాసాల మీద దెబ్బ కొట్టింది ఆ రోజు ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు. కాబట్టి అలాంటి పొరపాట్లు జరగకుండా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం వీలున్నంత వరకు పరిశుభ్రత, వీలున్నంత వరకు భక్తుల సౌకర్యం, వీలున్నంత వరకు వెంకటేశ్వర స్వామి సేవలో తరించాలనేటువంటి తపన ఈ ప్రభుత్వంలో కనిపిస్తుంది. అందుకే వైకుంఠ ద్వార దర్శనం అనేది సామాన్యులకు కూడా కల్పించేలాగా నిర్ణయం తీసుకుంటున్నారు. కాకపోతే పెద్దల ఒత్తిడి, కుబేరుల తాకిడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ రోజున ఎంతమంది సామాన్యులకు వెసులుబాటు కలుగుతుందో మనం చూడాలి. Thank you.